కార్యక్రమ ముఖ్య అతిథి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అన్న రేవంత్ అన్న గారికి వేదిక మీద ఉన్న ఇతర మంత్రివర్గ సభ్యులందరికీ పెద్దలకి వేదిక ముందు ఉన్న మిత్రులారా పెద్దలారా అందశ్రీ మనల్ని వదిలి ఆయన పాటను మాత్రమే మన ముందు ఉంచి వెళ్ళారు గుర్రంజాశ్వ గారు ఎనభై ఏళ్ళ కిందట ఒక మాట రాశారు గుర్రంజాశ్వ గుంటూరు జిల్లా వినికొండలో పుట్టాడు ఆయన రాసిన మాట ఏమిటంటే రాజు మరణించనొక ఒక తార రాలిపోయి సుఖవి తార గగనమెక్కే రాజు జీవించే రాతి విగ్రహములందు సుఖవి జీవించే ప్రజల నాలుకలయందు అనే మాట ఉన్నది రాజులకి విగ్రహాలు నిర్మాణం చేస్తారు ఆ విగ్రహాల్లో రాజులు ఉంటారు కానీ సుఖవి ప్రజల నాలుకల మీద ఉంటారు ఆ సుఖవి ఇవ్వాల అందశ్రీ మన ప్రజల నాలుకల్లో తెలంగాణ మొత్తం తెలుగు ప్రజల నాలుకల మీద ఉన్నాడు అంజశ్రీ ప్రత్యేకత ఏమిటి అంటే చాలా మంది ఒక తరం కవులందరూ మనల్ని వదిలి వెళ్ళిపోయారు తలమల్లిపోతున్నదో అని గోరెటి వెంకన్న ఒక అద్భుతమైన పాట రాశాడు ఆ తరములో మొట్టమొదలు ఈ తెలంగాణ నేలని చైతన్యం చేసిన గూడంజన్న అంజన్న ఊరు మనదిరా ఈ వాడ మనదిరా పల్లె మనదిరా ప్రతి పనికి మనమురా గట్టు మీన దొరడేమో చెట్టు లక్క నిలతుండి ఆలు నుండి తల్లిదాక వాయు వరస లేకుండా కొట్టుడేందిరో వాడి తిట్టుడేందిరో దొరలేందిరో నడుమ దోపిడేందిరో అని అంజన్న రాశాడు గూడంజన్న పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఈ పాట రాస్తే ఆ పాటను అందుకొని ఎంతో మంది పాట కవులు ముందుకొచ్చారు అందరికి తెలుసు మొత్తం తెలుగు సాహిత్యాన్ని హిమాలయ శిఖరాల ఎత్తుకు ఎదిగించినటువంటి రాసినటువంటి ఎన్న గద్దరన్న మన ముందు ఉన్నారు గూడంజన్న గద్దరన్న ఆ వరుస క్రమంలో అంజశ్రీ అన్న ఈ అంజశ్రీ అన్నకి ఈ అన్నలకు మిగతా వారికి కవులకి పాట కవులకున్న ప్రత్యేకత ఏమిటంటే గూడంజన్న డిగ్రీ వరకు చదువుకున్నాడు గద్దరన్న డిగ్రీ వరకు చదువుకున్నాడు గోరికం పీజీ వరకు చదువుకున్నాడు అంజశ్రీ అన్న అక్షరాలు నేర్చుకోవడానికి ఒక పెద్ద యుద్ధమే చేశాడు కనుక ఒక పెద్ద యుద్ధము చేసి ఈ కవిత్వం నాకెందుకు రాదు అని ఒక ప్రశ్న వేసుకున్నాడు చాలా మంది నన్ను అడిగారు అంజేసిది అన్నా పద్యం లాగా ఎందుకు రాస్తాడు పాటని గద్దరన్నలాగా గూడంజన్న గోరిక వెంకన్న లాగా పాటను ఎందుకు రాయాడు అని అడిగినప్పుడు నాకు ఒకటి గుర్తుకొచ్చింది ఆనాడు గుర్రం చేసి సంస్కృతం నేర్చుకుందామని స్కూల్ కు వెళితే సంస్కృతం నేర్పకుండా స్కూల్ నుంచి బయటికి నెట్టేశారు నెట్టేసిన తర్వాత తన మిత్రుని ద్వారా సంస్కృతం నేర్చుకొని బ్రాహ్మణ కౌలారా మీకు నేను ఏమాత్రం తీసిపోదు మీరు రాసిన పద్యంతో కన్నా నేను ఎక్కువగా పద్యం రాయగలనని గుర్రం చేస్తూ అన్నాడు నిరూపించాడు ఆ తరువాత అక్షరానికి దూరమైన మనిషి ఊరికి దూరమైన మనిషి తల్లిదండ్రులకి దూరమైన మనిషి లేరని ప్రకటించుకున్న మనుషులు ఎక్కడికి వెళ్ళాడు అడవుల్లోకి వెళ్ళాడు ప్రకృతిలోకి వెళ్ళాడు పక్షులు చెట్లు చేమలు పుట్టలు చుట్టాలుగా మారిపోయాయి ఆ క్రమంలో నడుస్తూ ఉన్నప్పుడు పరిగెత్తుతూ ఉన్నప్పుడు పసలు రాస్తున్నప్పుడు కాళ్లకు ముళ్ళు గుర్తుతే ఆ ముళ్ళు రక్తం కారుతూ ఉంటే చీము నెత్తురై పాదాల నుంచి ఆ నోటి నుంచి శరీరం నుంచి పాట తప్ప ఇంకొక ఆధారం లేదు ఆయనకి పాటలో భాగమయ్యాడు పాటనే శరీరంగా మారిపోయాడు కనుక మెల్లగా ఆయన పద్యాన్ని నేర్చుకోవడం మొదలు పెట్టాడు యక్షగానాన్ని యక్షగానం నుంచి పద్యం నేర్చుకున్నాడు పల్లెటూర్లలో కోలాటం పాటలు విని పాట నేర్చుకున్నాడు బతుకమ్మ పాటలు విని పాట నేర్చుకున్నాడు ఇది అల్లికా వారసత్వం ఇది రాత వారసత్వం కాదు ఇది అల్లికా వారసత్వం ఒక మంచాన్ని తాడు తీసుకొని అల్లుతాం మనం ఒక బుట్టని ఎదురు కమ్మలతో అల్లుతాం మనం ఎక్కైతే బుట్టని మంచాన్ని అల్లుతామో పాటని ఎవరు అల్లుతారయ్యా అంటే చదువు రాని వాళ్ళు పాటని అద్భుతంగా అల్లుతారు అట్లాంటి ఒక అద్భుతమైన రచన మనకి అంజశ్రీ అన్నలో కల్పిస్తుంది కనుక ఎవరికి తీసిపోనట్లుగా మీరు చూడండి నాకు నా జ్ఞానాన్ని ఎవరైనా సరిచేయవచ్చు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో భారతదేశంలో రాష్ట్ర గీతము రాసిన వ్యక్తి చదువురాని వ్యక్తి రాష్ట్ర గీతం రాసిన వాళ్ళు అట్టడుగు వర్గం నుంచి వచ్చి రాష్ట్ర గీతం రాసిన వాళ్ళు బహుశా ఎవరు ఉండకపోవచ్చు ఆయన రాష్ట్ర గీతం రాసిన తొలి రోజుల్లో తెలంగాణ సమాజం ప్రకటించుకున్నది అంతకుముందు ఉమ్మడి రాష్ట్రానికి మా తెలుగు తల్లికి మల్లె దండ మా కన్న తల్లికి మంగళారతులు అని పాట పాడాం బిరబిరా కొత్తమ్మ పరుగులు ఇడుతుంటేను గలగలా గోదావరి పారిపోతుంటేను బంగారు పంటలు కాయే భక్త చిక్కిన బతుకులు తెలంగాణ కాయే అని పాట పాడుకున్నాం మనం అట్లాంటి సందర్భంలో ఈ మా తెలుగు తల్లికి మల్లె పువ్వు దండ మాకొద్దు మాకు జయ జయ తెలంగాణ కావాలి ఈ పాట మీ పాఠశాలలో కళాశాలలో విశ్వవిద్యాలయాల్లో సభల్లో పాడుకున్న పాట ఈ పాట అనధికారికంగా తెలంగాణ గీతంగా ఉండిపోయింది పది సంవత్సరాలు అధికారికంగా రేవంతన్న ఈ సందర్భంగా నేను రేవంతన్నను పొగుడుతున్నానని ఎవరైనా అనుకోవచ్చు ఎవరైనా నేను రేవంతనని పొగుడుతున్నానని అనుకోవచ్చు నేను రేవంతన్న నుంచి ఆశించేది ఏమి లేదు నేను కనుక నేను ఇక్కడ పొగడత కాదు ఒక సందర్భం వచ్చినప్పుడు అనధికారికంగా ఉన్న పాట అధికారికంగా ఎందుకు కాకూడదనే ఆలోచన వచ్చినప్పుడు దాన్ని అధికారికంగా రాష్ట్ర గీతం చేసిన వ్యక్తి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాడు కనుక మిత్రుల్లారా నాకు తెలిసి ఒక అట్టడుగు ఆయన కులాల కతీతుడు అదే గుర్రం జాస్ చెప్పాడు కదా కుల మతాలు గీసుకున్న గీతలో పంజరాన పంజరాన వడను నేను నిఖిల లోకమెట్లు నిర్ణయించే తిరుగు లేదు విశ్వనరుడ అన్నాడు అంజశ్రీ విశ్వనరుడు ఆయన ఏ కులంలో పుట్టాడో చెప్పలేదు నాకు కులము లేదన్నాడు కులము లేదని ప్రకటించుకోవటం మామూలు విషయం కాదు అసాధారణమైన వ్యక్తులు మాత్రమే ఆ మాట మాట్లాడగలరు అలా ప్రకటించుకున్న ఆ వ్యక్తి ఇవాళ ఈ రాష్ట్ర గీతం రాసిన రచయితగా మారాడు కనుక అట్టడుగు వర్గం నుంచి వచ్చిన వ్యక్తి పాటను చేతబడితే మీరు చూడండి ఈ సందర్భంగా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను నేను మొత్తము తెలుగు నేల మీద ప్రజా ఉద్యమాలు వచ్చినప్పుడల్లా పాటలు రాసిన వాళ్ళందరూ వాళ్ళ సామాజిక వర్గాన్ని చూస్తే వాళ్ళందరూ దళితులే గూడన్న అయినా అంజన్న దళితుడు గద్దరన్న దళితుడు గోవిటి ఎంకన్న దళితుడు ఇక్కడ సజీవ సాక్ష్యంగా ఉన్న జయరాజన్న దళితుడు అంజశ్రీ అన్న ఒకవేళ ఆయన ఒప్పుకోకపోయినా ఆయన పుట్టిన సామాజిక వర్గం నుంచి వచ్చాడు గనక తెలుగు సాహిత్యాన్ని పునీతం చేసిన వ్యక్తులు ఎవరయ్యా అంటే ఊరికి దూరంగా అంటరాని గుంటెలో పుట్టిన వాళ్ళు అందుకే తెలుగు సాహిత్యంలో ఈ పాటకి దక్కవలసినంత గౌరవం ఇవాళ రాష్ట్ర గీతంగా దక్కింది ఇంకా జరగవలసింది ఏమిటంటే ఉస్మానియా విశ్వవిద్యాలయంలోనూ తెలుగు విశ్వవిద్యాలయంలోనూ ఈ పాటల మీద ప్రత్యేకంగా పరిశోధన చేయడానికి ఒక కళాపీఠాన్ని నెలకొలిపి లేదా ఒక పరిశోధన కేంద్రం నెలకొలిపి దానికి కావలసిన నిధులని ప్రభుత్వం వైపు నుంచి ఇస్తే ఈ పాట గొప్పతనం ఏమిటో వేల సంవత్సరాల కిందట రాసిన నన్నయ్యలాగా ఈ పాట గొప్పతనం కూడా నిలబడుతుంది ఈ సందర్భంగా పెద్దలందరూ ఉన్నారు ఇంత చేసిన అన్న పాట మీద పరిశోధన చేయడానికి సంవత్సరానికి రెండు కోట్ల మూడు కోట్లు ఇస్తే ఒక పది మంది పరిశోధకులు దాని మీద పరిశోధన చేస్తారు ఈ ఒక్క పని చేస్తే ఈ పాట దిగంతాలకు వ్యాపిస్తుందని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశం ఈ సందర్భంగా అంజశ్రీకి ఆయన లోకాతీత కవి ఆయన లోక కవి ఈ లోకాన్ని మనిషిని మనిషి విధ్వంసం పోతున్నప్పుడు మాయమైపోయిన మనిషిని తన పాట ద్వారా వ్యక్తం చేశాడు అదే విధంగా ఈ సమాజంలో కొమ్మ చెక్కుతే బొమ్మరా కొలిచి మొక్కుతే అమ్మరా ఆదికే ఏ మనిషి అయినా సరే ఒక్కొక్క మనిషి ఒక్కొక్క దేవుని మొక్కుతారు కానీ ఆ దేవుడికి రూపం ఏంటంటే ప్రకృతి రూపం అని చెప్పాడు ఆ పాటలు మీరు చూస్తారు ఎవరినమ్మా కాలు వాళ్ళవి అన్నాడు ఇవాళ దేశంలో ఉన్న వాళ్ళు ఏమంటున్నారు ఒకే దేవుని మొక్కాలి ఒకే ఓటు ఉండాలి ఒకే ట్యాక్స్ ఉండాలి ఒకే పార్లమెంట్ ఉండాలి ఒకే ప్రధానమంత్రి ఉండాలి అంటున్నాడు కానీ అంజశ్రీ అని అన్నాడు ఎవరి నమ్మకాలు వారివి ఎవరి నమ్మకాలు వారి ఉన్నప్పుడు ఒక ఎల్లం ఉంటుంది మల్లం ఉంటుంది పుల్లం ఉంటుంది పోలేరం ఉంటుంది కట్టమైసం ఉంటుంది రాముడు ఉంటాడు పురుషుడు ఉంటాడు శివుడు ఉంటాడు ఎవరి నమ్మకాలు వాళ్ళదని ప్రకటించిన ఒక అద్భుతమైన కవికి నివాళు అర్పించే ఒక అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున వందనాలతో థ్యాంక్